హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kalaga Santhoshini Vlogs. Friends, బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మీరు బాగున్నారని తెలిస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి నా మొహం, నేను ఎలా ఉన్నానో చూడండి. ఎందుకంటే ఈరోజంతా పగలంతా కొంచెం వంట అదే పిండి క్రిస్మస్ సీజన్ కదండి, పిండి వంటలు వండుకొని సాయంత్రం అయ్యేసరికి చర్చిలో క్రిస్మస్ ప్రోగ్రామ్ అయింది. మా పిల్లలు చాలా వరకు డ్యాన్సెస్ అన్నీ వేశారండి. ఒకవేళ అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒకవేళ మీరు కామెంట్ పెడితే నేను కంపల్సరీగా మా పిల్లల డ్యాన్సెస్, మా పాప వాళ్ళు సపరేట్గా వేశారు, మా బాబు వాళ్ళు సపరేట్గా వేశారండి. అయితేనేమో వీలైతే నేను ముందు ముందు ఒక వారం రోజుల తర్వాత నేను ఆ డ్యాన్సులు ఏవైనా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే అంతకంటే ముందు ఏంటంటే క్రిస్మస్ టైం కదండి, చాలా బిజీగా ఉంటాం కదా. ఆల్రెడీ మేము ఇంతకుముందే మీకు చెప్పాను. అదేంటంటే అదే క్రిస్మస్ వచ్చింది మొదలండి, పెయింట్లు వేసుకోవడం ఇంటికి, అంటే ఇల్లు బాగాలేదని చెప్పి పెయింట్లు వేసుకున్నాం. తర్వాత ఇంకా హడావుడులు కదండి ఇంట్లో పనులు, బాబుగారి పుట్టినరోజు అయింది. తర్వాత మధ్య మధ్యలో స్టిచ్చింగ్ చేయాలా, క్రిస్మస్ బట్టలు ఉంటాయి కదండి, అందుకని చెప్పి ఇంక ఇవి చాలా బిజీగా ఉన్నాను. అందుకనే ఈరోజు మేము ఒక పిండి వంట వండుకున్నామండి. అదేంటనేది చెప్తాను, జస్ట్ ఫస్ట్ చిన్న సస్పెన్స్ అంతే. అది మీకు అందరికీ తెలుసు, మన అందరికీ తెలుసు. కాకపోతే మన పెద్దలు అంటారు కదండి, ఒక వంకాయ కూరని 10 మంది వండారు, <clears throat> 10 మంది వండారంటే 10 మంది కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క రుచిగా ఉంటుందంట. అలాగే జంతికలు మన అందరికీ వచ్చు, కానీ ఒక్కొక్కరి జంతిక ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కదా. అలాగా మాకు తెలిసిన స్టైల్లో మేము అలా చేసుకున్నాం. మేము కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాం, ఎప్పుడు ఒకేలా చేయమండి. అయితే నేను ఇదిగోండి, అందుకే నేను ఇదిగోండి కింద కూర్చుని పోయాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇగో చూడండి ఈ మంచం దగ్గర, ఇంకా ఎందుకంటే బాగా అలసిపోయి ఉండడం వల్ల ఇంకా కింద కూర్చొని ఉండిపోయాను. ఇంకా కిందనే చేసుకున్నాను, ఇంకా ట్రైపాడ్ కూడా పెట్టకుండా జస్ట్ కింద చిన్న వీడియో చేసుకుని. ఇప్పుడు టైం ఆల్రెడీ 10:30 అయిపోయిందండి, నైట్ 10:30 అయ్యింది. మేము ఇప్పుడే వచ్చాం. అయితే జంతికలు వండుకున్నాం ఈరోజు. అనుకోకుండా చెప్పేశాను మీకు జంతికలని. జంతికలు వండుకున్నామండి క్రిస్మస్ కాబట్టి. ఒకసారి అది ఎలాగనేది కర్రపొయ్యి మీద వండుకుని అది మీకు షేర్ చేద్దామని చెప్పి నేను అది చిన్న షూట్ చేసిన వీడియో. అయితే అంతకన్నా ముందు ఇంట్రడక్షన్లో చిన్న వీడియో చేద్దాం, అలా మీతో మాట్లాడదామని చెప్పి ఇలాగ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్, ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్. అలాగే ఇదిగోండి ఈరోజు మేము వండే పిండి వంట ఇదిగోండి.
ఇదిగోండి జంతికలు చూసారు కదా, మంచి వాసన వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, నిజంగా జంతికలు అయితే చాలా బాగున్నాయి. ఇది ఏమి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అంటే ఏమీ లేవు, జస్ట్ చాలా సింపుల్గా చేస్తాం. అది ఏంటనేది ఆ వాయిస్ ఇస్తాను కదండి మీకు, అప్పుడు నేను చెప్తాను వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్? అంతకన్నా ముందు మీలో చాలామందికి నేను thanks చెప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, నాకైతే ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు పెట్టే కామెంట్ల వల్ల నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. ఇంకా మీరు అందరికీ షేర్ చేయండి, అందరికీ కొంచెం నా కోసం చెప్పి మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిగతా వాళ్ళతో కూడా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మా పిల్లలు చాలా ప్రోగ్రామ్స్ అయినాయండి చర్చిలో, అవన్నీ నేను ముందు ముందు పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ బాగున్నారు కదా. ఇప్పుడు జంతికలు తయారీ విధానం చూద్దాం. అంతకన్నా ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, ఆల్రెడీ మేము జంతికలు చేసుకున్నాం, అయిపోయింది. కాకపోతే మరి కొంచెం పిండి కలపడం కోసం అనేసి తీస్తున్నప్పుడు ఒక వీడియో చేద్దాం కదని చెప్పి చేస్తున్నాము. జంతికల పిండి ఏటేటి అనుకున్నారండి, ఏటేటంటే మేమైతే మాత్రం 7 కేజీలున్నర కదండి మొత్తం. 3 కేజీలున్నర శనగపప్పు, 4 కేజీలు బియ్యం అండి కలిపి ఆడించామన్నమాట. శనగపప్పు ఉట్టి శనగపప్పు బియ్యం ఈ ట్రిప్ అలా మేము అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసుకుంటుంటాం కదా, ఈసారి ఇలా చేస్తున్నాము. జస్ట్ ఒక అర కేజీ తక్కువ శనగపప్పు అంటే బియ్యం శనగపప్పు ఈక్వల్గా వేసి, అగోండి ఎవరెస్ట్ టీకాలలో ఉంటుంది కదా పొడికారం, అది వేసుకున్నాము. వేసుకొని కలిపి అందులో వాముని ముందు నీళ్ళు ఉన్నాయి కదా, అందులో వాము డాల్డా వేడి నీళ్ళు అవన్నీ వేసుకున్నాము. వేసుకొని కలుపుకుంటున్నాము. అయితేనేమో బియ్యం అదే జంతికల పిండి ఏంటనేది తెలిసింది కదా. ఆ తర్వాత వచ్చేసరికి బేసిన సిల్వర్ పళ్ళెం పెట్టామండి, బియ్యం వేరుకునే పళ్ళెం అది. ఎందుకంటే దాంట్లో అయితే జంతికలు బాగా అవుతాయి. ఇంతకుముందు కళాయిలో వేసేవాళ్ళం, ఒక 5 సంవత్సరాల కిందట ఒక ఆవిడేమో ఇలా వేసుకోండి బేగ అయిపోద్దని చెప్పినప్పుడు అలా వేసాము. అప్పటి నుంచి ఆ పళ్ళెం ఇంకా ఏకంగా జంతికల కన్నా వదిలేసుకున్నాం. పని బాగా తేలిపోద్ది, తొందరగా అయిపోద్ది. అదిగోండి ఆ పళ్ళెం ఇంకా జస్ట్ జంతికల కోసమనే చూసారు కదా, కలుపుకునేసరికి ఎలాగొచ్చింది. అయితేనేమో ఒకసారి ఎలా వేస్తున్నాం ఏదైనా చూపిస్తాం. ఒక ట్రిప్కి 10, 8, 10 వచ్చేస్తాయండి. ఎందుకంటే చిన్న చిన్న వేస్తాం కదా, పంచుకోవటానికి కదా, మనం పంచుకోవడానికి కాబట్టి. ఇగోండి చూడండి ఎలా వేసుకుంటున్నాము. ఆల్రెడీ ముందు అయిపోయి చూడండి, ఇంకో దాంతో ఇంకోటి నిండిపోయింది అండ, అది నిండిపోయాక బకెట్. ఇగోండి ఈ విధంగా వేసుకుంటున్నాం. చూసారా, పళ్ళెంలో ఒక 8 నుంచి 10 వరకు పట్టేస్తాయి. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇందులో 8 జంతికలు అయ్యి చూసారు కదా, ఇలా బాగా వేగిపోయినాయి, తీసేస్తున్నాను. జంతికలు తయారీ విధానం అది చూసారు కదా ఎలా ఉందనేది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్ బాయ్.